Indonesia is running from Kilimandatum in the healthy tacos N ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురు దివంగత నేత ప్రజ నాయక్రేణ డాక్టర్ ప్రేస్ దాశికర్ గారి యొక్క 75వ జన్మదినోత్సవం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ తరఫై ప్రజల తరపున తన భావయుక్త మొదలుకొని కాంగ్రెస్ పార్టీ తీసుకువచ్చి రెండు పర్యాయాలు కాంగ్రెస్ పట్టిస్తారు దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క దేని సందర్భంగా పార్టీ కార్యకర్తలని కొన్ని టికెట్ రానుకున్న నాయకులని కష్టించి పనిచేసిన పార్టీ పనిచేసిన వివిధ డిపార్ట్మెంట్ సెల్స్ నాయకులందరినీ కూడా సముచితంగా వివిధ కార్పొరేషన్ చైర్మన్స్ ద్వారా గుర్తించాలని ఆలోచనతోటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముప్పై ఏడు కార్పొరేషన్స్కి చైర్మన్ నియామకం చేయడం జరిగింది తమ్ముడు చిన్ననాటి నుంచి కూడా మిత్రుడు నాకు మల్లన్నకి కూడా సొంత తమ్ముడులాగా మల్లెటి రామరెడ్డి గారిని కూడా ఇవాళ రోడ్ రోడ్ కార్పొరేషన్స్కి చైర్మన్గా నియమించడం జరిగింది మా అందరి తరఫున పెద్దన్నగా తమ్ముడిని ఆశీర్వదిస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క ట్రెన్యూర్ని సక్సెస్ఫుల్ కంప్లీట్ చేస్తూ పార్టీ పరిస్థితిని దోహదపడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిస్థితిని ప్రజల్లోకి తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఇంకొక సోదరుడు రిప్పు వీర్లు ఐలేయ ఎమ్మెల్యే గారు కూడా మాతో ఉన్నారు వివిధ స్థలాల నుంచి కాంగ్రెస్ నాయకత్వం కడుపుతున్నారు ఎర్వీనగర్ ఇలాపట్నం నుంచి కడుపు కాకుండా రాష్ట్ర నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ఇది ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంతోషించాల్సిన దినం ఈ గుర్తింపు కొందరికి వచ్చినా కూడా మిగతా వాళ్ళందరూ కూడా ముందు ముందు గుర్తించుకుంటూ ఉప ముఖ్యమంత్రి బటువికమార్కి చెప్పినట్టుగా గతంలో కాంగ్రెస్ పార్టీ విడిపోయిన నాయకత్వం కలిసి రావాలి కొత్త వాళ్ళు వచ్చి చేరుతా ఉన్నారు కొత్త వాళ్ళు చేరినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్కరించేది లేదు వాళ్ళని సమస్యలు గౌరవించుకుంటూ గుర్తించుకుంటామని చెప్పడానికి కొరకే ఇవాళ కార్పొరేషన్ బలం జరిగింది దివంగా మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి గారి జయంతి సందర్భంగా రాష్ట్రంలో కష్టపడ్డ వాళ్ళ పార్టీ గుర్తింపు అనే దానికి నిదర్శనంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారి తిమ్మనరేందెడ్డి గారి నాయకత్వాన ముప్పై ఆరు కార్పొరేషన్ చైర్మన్లకు బాధ్యత ఇచ్చి ఈ రోజు నుంచే బాధ్యత తీసుకొని మంచి మంది కార్యక్రమంలో పెద్దలు మా మల్లెడి రంగారెడ్డి గారి సోదరులు మల్లెడి రామరెడ్డి గారు ఆర్ఎండ్బి రోడ్ రవాణా కార్పొరేషన్ తీసుకోవడం మాకు చాలా సంతోషం అదేవిధంగా దీంతో రాష్ట్రంలో ఒక ప్రతి కష్టపడ్డ కార్యకర్తకు పార్టీ గుర్తించి పదవులు చెప్పి నిదర్శనంగా ఇలా పెద్దలు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పేదల పెన్నిధి రైతు బాంధవుడు ఎన్నో సంక్షేమ పథకాలతోటి ఉమ్మడి రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైన నాయకుడుగా నిలిచినటువంటి ఆయన జ్ఞాపికంగా ఇవాళ రాష్ట్రంలో ఈ కార్పొరేషన్ పదవులు నిజంగా ఈరోజు బాధ్యత చేపట్టడం మా అందరి సంతోషం దీని ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా కష్టపడ్డ వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తని ఒక నాంది కాబట్టి ముఖ్యంగా మా పెద్దన్న మల్లెడ్డి రంగారెడ్డి గారు మల్లెడ్డి రామరెడ్డి గారు నాయకత్వంలో ఇంకా కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దిశగా పోవాలని చెప్పి తెలుస్తూ ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రంలో పేద ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి రాజశేఖర రెడ్డి యొక్క వర్ధంతి జయంతి సందర్భంగా ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముప్పై ఏడు మందిని నియమించి పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఈ రాష్ట్రంలో కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు గుర్తింపు వస్తుంది అనడానికి నిదర్శనంగా పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే నియామకాలు జరిగినాయి నియామకాలు జరిగిన వెంటనే ఎన్నికల కోడు రావడం వల్ల ఆ రోజు నుంచి ఈరోజు వరకు జీవో ఇవ్వలేకపోయినారు ఈ రోజు నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే కార్యకర్తలందరూ కూడా ముప్పై ఏడు మందిని ఈరోజు నియమించిన ఇంకా వేలాది మంది పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్త ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జీవో ఇవ్వలేకపోయినారు ఈరోజు నిజంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండే కార్యకర్తలందరూ కూడా ముప్పై ఏడు మందిని ఈరోజు నియమించిన ఇంకా వేలాది మంది పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలు మనం ముందున్నారు వాళ్ళందరికీ ఎక్కడో ఒక దగ్గర రేపు లోకల్ బాడీలలో కానీ రేపు ఇంకా ఉండేటువంటి కార్పొరేషన్లు కానీ కార్పొరేషన్లలో ఉండే డైరెక్టర్లు కానీ వీళ్ళందరినీ కూడా కష్టపడ్డ కార్యకర్తలకే అందుతాయి అనడానికి ఈరోజు ఈ ముప్పై ఏడు మంది నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం అందుకే మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడినప్పుడు కూడా చెప్పిండు మనము ఎక్కడో వచ్చి మనం ముందు కూర్చునే కాదు ముందు ఫీల్డ్లో కూర్చున్న వాళ్ళు అందరికీ చేద్దాము ఫిల్ చేసిన తర్వాత మిగతా వాళ్ళను కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఎక్కడో ఒక దగ్గర వాళ్ళను మనము తప్పకుండా వాళ్ళకు ఎక్కడో ఒక దగ్గర పదవులు ఇవ్వాల్సినటువంటి అవసరం మన మీద ఉంది కార్యకర్తల బలం ఉంటేనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు పది సంవత్సరాల తర తర్వాత అధికారంలోకి వచ్చింది అనేటువంటి మాట మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియబరుస్తున్నాను మనం చూసినాం మొన్నటి వరకు పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీకి వంద రోజుల్లో కార్యకర్తలు కాదు నిలబడడానికి దొరికినటువంటి వ్యక్తులను చూసినాం అంటే కార్యకర్తలు లేకపోతే పార్టీకి బలము లేదు అనడానికి మొన్న జరిగినటువంటి పది సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీకి చెప్పినటువంటి బుద్ధి మనం చూసినాం అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పదవులు ఇవ్వాలనేటువంటి ఉద్దేశమే ఈరోజు ఈరోజు ఛార్జ్ తీసుకున్నటువంటి అందరి చైర్మన్లను నేను అభినందిస్తున్నా వాళ్ళతో పాటు రామరెడ్డిని కూడా ఇక్కడ మరి యొక్క రోడ్లకు సంబంధించినటువంటి కార్పొరేషన్ నిజంగా ఈ రాష్ట్రంలో రోడ్లకు అసలు ఈరోజు ఎక్కడ కూడా చక్కగా రోడ్లు లేవు ఈ కార్పొరేషన్ ద్వారా రోడ్లన్న బాగుపడతాయని మేమంతా ఆశిస్తున్నాం అందుకే ఈరోజు ఈ యొక్క రాజశేఖర రెడ్డి జన్మదినాన ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం అనేది మనందరికీ సంతోషకరం కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తున్నాం నేను ఇక్కడ మదన్న వచ్చిండు ఐలయ్య గారు వచ్చిండు రాము చాలామంది కార్యకర్తలు అందరూ నాయకులందరూ వచ్చారు వాళ్ళందరినీ నేను ప్రత్యేకంగా ధన్య ధన్యవాదాలు తెలుసుకునే మరి వాళ్ళు కూడా బాధ్యతాయుతంగా ఉండేటువంటి మరి రాష్ట్రానికి చైర్మన్గా ఉన్నటువంటి మదన్న కానీ మా విప్పుగా ఉన్నటువంటి ఐలయ్య కానీ వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తారు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా గత మూడు నెలల సంది కార్పొరేషన్ చైర్మన్ అనౌన్స్ చేసిన ఈ అవకాశం కొరకు ఆపి ఈరోజు రాజశేఖర రెడ్డి జన్మదినం రోజున మాకు ఇవ్వడం నిజంగా కూడా సంతోషకరం రాజశేఖర రెడ్డి రెండు వేల మూడులో పద్నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజా సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నీ పరిష్కరించిన వ్యక్తి రాజశేఖర రెడ్డి అని సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మల్లెడ్ రంగారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అదేవిధంగా బీర్ల ఏలన్న గారు క్యాంపెన్ కమిటీ చైర్మన్ మదన్న గారు రాము గారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ వచ్చి నాకు ఈ బాధ్యతలు అప్ప చెప్పి ఇంకా బాధ్యతలు పెంచినట్టే ఖచ్చితంగా నాకు ఏ బాధ్యతలు అప్పచెప్పినా వీళ్ళందరి ఆశీస్సులతోటి తప్పకుండా కష్టపడి పనిచేస్తాం ఇలా నాకు ఈ పదవి ఇచ్చిరంటే ఈ ఎల్బీ నగర్ నియోజకవర్గంలో నాతో పాటు పనిచేసిన ప్రతి కార్యకర్తకు పదవి ఇచ్చినట్టుగా కష్టపడ్డోళ్ళకు మరి మదన్న కూడా అందరినీ చూశాడు కష్టపడ్డోళ్ళు అందరిని కూడా మరి ఎక్కడ ఇబ్బంది జరగకుండా ఇది చేస్తారన్న నమ్మకం విశ్వాసం మాకు కూడా ఉంది ఖచ్చితంగా ఈ బాధ్యతలు ఒక బాధ్యతగా పనిచేస్తామని సందర్భంగా మనం చేస్తాం